4 కోట్ల మంది ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమంత్రి మాట మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా, అది నిజాయితీగా, నిబద్ధతతో కూడి ఉండాలి. కానీ సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలను ఓవర్కమ్ చేస్తూ తాజాగా తీసుకుంటున్న నిర్ణయాలు ఒక రకంగా ప్రజలలో కొంత చులకన భావానికి దారితీస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే పుష్ప సినిమా విడుదల సమయంలో జరిగిన ఘటన, సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనలో ఒకరు మృత్యువాత పడటం, మరొకరు తీవ్రంగా గాయపడటం తదితర అంశాలన్నింటినీ కూడా మనం ఒక్కసారి పరిశీలిస్తే ఆనాడు సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా సినిమా నటులు సినిమాలు చేయాలి తప్ప రాజకీయాలు చేయాలన్నా ఇతరత్ర ఏదైనా చేస్తే మాత్రం సహించేది లేదు. ఏదైనా నేను ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్రంలో ఒక బెనిఫిట్ షో కానీ లేదా టికెట్ ధరల పెంపుకి ఈ 5 ఏళ్ళు ఆ అంశాన్ని మర్చిపోవాలంటూ చాలా గంభీరంగా ప్రజల మన్ననలు పొందే విధంగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలు ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆయన అనుచరులు, సహచరులు కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అంశం. ఎందుకంటే అసెంబ్లీ అనేది టాప్ ప్రియారిటీ రాష్ట్రానికి, అసెంబ్లీ దేశానికి పార్లమెంట్, ఆ పార్లమెంట్ సాక్షి కానీ అసెంబ్లీ సాక్షి కానీ ఏదైనా ప్రకటన చేసినప్పుడు దానికి లోబడి పరిపాలన కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ అసెంబ్లీ సాక్షిగా తాను ఉన్నంతకాలం బెనిఫిట్ షోలకు అనుమతించేది లేదు, టిక్కెట్ల పెంపుకి అవకాశం ఇచ్చేది లేదు, ఇది నా మాటగా చెప్తున్న అసెంబ్లీ సాక్షిగా అంటూ ఆనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఈరోజు ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క తీరుగా అన్నట్టుగా అవసరం ఉంటే ఒక లెక్క, అవసరం లేకపోతే మరో లెక్కగా టికెట్ ధరల పెంపుకి బెనిఫిట్ షోలకు అవకాశం కల్పించడం అనేది నిజంగా ముఖ్యమంత్రిగా తన స్థాయిని దిగజార్చుకోవడం అనేది ప్రజలలో ఒక అపోహ మాత్రం కొనసాగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను నిలబడిన అసెంబ్లీ సాక్షిగా తాను ఏదైతే ప్రతిపాదించాడో, తాను ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చాడో హామీకి అనుగుణంగా ఇతరత్ర రాజకీయ హామీలు వేరు, కానీ అసెంబ్లీలోనే సినిమా అంశాలను ప్రస్తావిస్తూ సినిమా నటులు సినిమాలు చేసుకోవాలి తప్ప రాజకీయాలు చేస్తే కుదరదు. అలాగే బెనిఫిట్ షోలు అంటూ లేదా టికెట్ ధరల పెంపంటూ మీ వ్యాపారానికి ప్రజలు పణంగా పెడతా అంటే సహించేది లేదు అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా హరిహర వీరమల్లు సినిమాకు బెనిఫిట్ షోలకు అవకాశం ఇవ్వటం, టికెట్ ధరల పెంపుకు అవకాశం ఇవ్వడం అనేది ఒక్కసారి తనకు తానుగా ఆత్మావలోకనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి ద్వంద్వ మాటలు, ఒకసారి అలా ఒకసారి ఇలా మాట్లాడటం అనేది ముఖ్యమంత్రి స్థాయికి తగదు. కాబట్టి ఇప్పటికైనా ఏదైనా మాట్లాడినప్పుడు ఆచితూచి మాట్లాడాలి, లేదా ఆ అంశం జోలికి పోకుండా తన పని తాను చేసుకుని పోతే సరిపోతుంది. కానీ 4 కోట్ల మంది ప్రజల సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలకే తనకు తానే తిరోధకాలు ఇచ్చి తిరోగమనం దిశగా ముఖ్యమంత్రి వెళ్ళటం అనేది సహేతుకం కాదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన మాటలకు అనుగుణంగా పనిచేయటమా, లేదా అసెంబ్లీలో నుంచి మాట్లాడిన మాటలు తప్పు, దాన్ని సరిదిద్దుకుంటా ఎలాంటి సినిమాలకైనా టికెట్లు పెంచుతాం, ప్రజల జేబులు కొల్లగొట్టేందుకు సినిమా వాళ్ళకి అవకాశం ఇస్తామంటూ మరో ప్రకటన చేస్తే బాగుంటుంది తప్ప ఇలా ద్వంద్వ నీతితోటి ద్వంద్వ అర్థాలతోటి మాట్లాడిన మాటలు తిరిగి తనకు తానే అధిగమించే విధంగా లేదా దాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోకపోవడం నిజంగా క్షమించరాని అంశమే. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఒక్కసారి పునరాలోచించి, సినిమా అనేది ఒక వ్యాపారం, వ్యాపారానికి మీరెందుకు కొమ్ముగాయాలి, మీకు కొమ్ముగాయాల్సిన అవసరం ఏంటి? బాగుంటే జనాలు చూస్తారు, అదే బాగుంటే కోట్ల రూపాయలు కూడగట్టుకుంటారు, బాగోలేకపోతే దివాలా తీస్తారు. దానికి ప్రభుత్వానికి సంబంధం ఏంటి? అవసరమైతే ఏమైనా రాయితీల రూపంలో వేరే అంశాలు లేదా సినిమా పరిశ్రమని డెవలప్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి తప్ప బెనిఫిట్ షోల పేరుతోటి జేబులో చిల్లులు పెట్టడమా, లేకపోతే ధరలు పెంచి టికెట్ ధరలు పెంచి సామాన్యులు లేకపోతే ప్రజల సినిమా ఆసక్తిని వ్యాపారంగా మలుచుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దిశగా ఆలోచించి ఒక్కసారి సినిమా పరిశ్రమకు మనం ఇచ్చే రాయితీలు, అభివృద్ధి ఆ దిశగా దృష్టి పెట్టాలి తప్ప బెనిఫిట్ షోల పేరుతోటి టికెట్ ధర పెంపుతోటి ప్రజల నెత్తిన చెడకోపం పెట్టే విధంగా చర్యలు తీసుకోవద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.